April 12వ తారీఖు శనివారం రోజున pournami రానుంది. ఈ pournami రోజున కేవలం gummaniki ఇది కడితే చాలు, ఇక మీ దశ మారిపోతుంది. kutiki lenivaru kuda kotiswaruluga మారుతారు. అంతేకాదు, శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, అలానే దరిద్ర బాధలు ఉన్నా, రకరకాల సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా 100% తొలగిపోతాయి. ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోయి కుటుంబంలో సంతోషం అనేది పెరుగుతుంది. మీ చుట్టూ ఉన్నటువంటి రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఘోరమైనటువంటి సమస్యలు అయినా, మీరు ఎంతో ఘోరమైనటువంటి డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నా సరే ఆ సమస్యలు సైతం 100% తొలగిపోతాయి. అంతేకాదు, మీ జీవితంలో ఎప్పుడైనా సరే ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనుకుంటున్నా కొన్ని రకాల ఏవో మీకే తెలియకుండా దుష్టశక్తులు అడ్డుకోవడం జరుగుతుంది. అలా దుష్టశక్తులు మరి అడ్డుకున్నాయి అని ఎలా తెలుస్తుంది అంటే, ఒకవేళ మనం ఎంత కష్టపడి పని చేసినా సరే ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేదు అని తెలిస్తే ఖచ్చితంగా మనం అప్పుడు వెంటనే అంటే ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కోసం ఎంతో ఇంకా ఇంకా కష్టపడుతూ ఉంటాము. అయినా సరే ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోగా మనం ఎన్నో పనులు చేసినప్పటికీ ఆ పనులు కూడా అపజయాన్ని తలుస్తూ ఉంటాయి. మనం ఎంత కష్టపడినా విజయం మాత్రం అస్సలు రాదు. ఇంకా ఏదేదో చేయాలి అనుకుంటూ ఉంటాము, కానీ ఏదీ కూడా ముందుకు రాదు. ఎంత ప్రయత్నించినా ముందుకు రాదు. అంటే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటాము, లేదా ఒక ఇల్లు కొనాలి, లేదా ఆల్రెడీ కొన్నటువంటి ఆస్తి ఏదైతే ఉందో దాంట్లో ఇల్లు కట్టుకోవాలి, లేదు ఇంకా చాలా రకాల అంటే పనులు ఉంటాయి. అవన్నీ పెండింగ్లో పడి ఉంటాయి. వాటిని ఎంత ముందుకు తేవాలి అని అసలు అవి ముందుకు వెళ్ళనే వెళ్ళవు. అలాగని మరి డబ్బులు ఎన్నో ఖర్చు పెట్టి ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు, అయినా సరే ఫలితం రాదు.
అయితే కొన్నిసార్లు మన శాస్త్ర ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో ప్రత్యేకమైనటువంటి శాస్త్రీయమైనటువంటి పరిహార శాస్త్రపరంగా రూపొందించినటువంటి కొన్ని పరిహారాలను చేయటం వల్ల 100% కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది. అలానే పైసా కూడా ఖర్చు లేకుండా ఇంట్లోనే చేసుకునేటటువంటి పరిహారం చాలా తక్కువ, అసలు ఖర్చు సమయం కూడా చాలా తక్కువనే ఉంటుంది. ఖర్చు అనేది రూపాయి కూడా ఉండదు. డబ్బుని ఎప్పుడూ కూడా అనవసరమైనటువంటి వాటికి వృధా చేయకూడదు. ఆర్థికంగా మనం చాలా వరకు మంచిగా, అంటే ఆర్థికంగా మంచిగా ఉండాలి, ఆర్థిక సమస్యలు అస్సలు ఉండొద్దు అంటే మనకు ఉన్న కొంచెం దాంట్లో ఎలా పొదుపు చేయాలో అలా పొదుపు చేస్తూనే ఉండాలి. అయితే చాలామంది అంటూ ఉంటారు, మేము చాలా పొదుపు చేస్తాము కానీ మాకు ఏదో ఒక పెద్ద పెద్ద కారణాలు, పెద్ద పెద్ద సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు మనం ఎంత డబ్బుని పొదుపు చేసి దాచినా సరే అనారోగ్య సమస్యలు వస్తే మాత్రం వెనక ముందు ఆలోచించకుండా డబ్బుని ఖర్చు చేయవలసి వస్తుంది, తప్పదు. కాబట్టి మరి అలా వస్తుంది ఏం చేయాలి అంటే గనక ఖచ్చితంగా మీ ఇంట్లో చెడు శక్తి ఉన్నట్టే, అంటే జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో ఉన్నట్టే, లక్ష్మీదేవి మీ ఇంట్లో లేనట్టు. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే గనక డబ్బు అనేది అస్సలు వృధా ఖర్చు కాదు. అలానే మనకు అనారోగ్య సమస్యలు కూడా రావు. డబ్బుని అధికంగా ఖర్చు చేయించే దుష్టశక్తులు ప్రేరేపిస్తేనే డబ్బు అధికంగా ఖర్చు అవుతుంది. అలానే లక్ష్మీదేవి ఉంటే ఇంట్లో ఆరోగ్యంతో పాటు అందరూ కూడా ఆనందంగా ఉంటారు. ముఖ్యంగా దాంపత్య జీవితంలో కూడా కష్టాలు అనేవి ఉండవు. కనుక ఈ శక్తివంతమైనటువంటి pournami రోజున మాత్రం మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. గుమ్మం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ gummaniki ఈ ఒక్కటి కడితే మాత్రం ఖచ్చితంగా మీ దశ మారిపోతుంది. దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. చెడు శక్తి అనేది అసలు ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. చెడు ప్రభావం నుండి కూడా బయటికి వస్తాము. కనుక చెడు శక్తులు, చెడు ప్రభావాలు అవన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి దుష్ప్రభావాల నుండి బయటకు వచ్చి దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి విపరీతమైనటువంటి రాజయోగం కలిసి వచ్చి రాజ్యం మేలే అంత అదృష్టం పట్టాలి అన్నా, మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నా మర్చిపోకుండా gummaniki ఇది kattandi. pournami అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. pournami రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి విపరీతమైనటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. అంటే చేసిన పరిహారాలకి చాలామంది ప్రతిఫలం లేదు అని బాధపడుతూ ఉంటారు కదా, అలా ప్రతిఫలం లేదు అని బాధపడవలసిన అవసరం అస్సలు ఉండదు.
కాబట్టి pournami రోజుల్లో 100% కూడా పరిహారాలు చేయాలి. చాలామంది అంటే శాస్త్రాల ప్రకారం చూసుకున్నా సరే పౌర్ణమికి చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉంటుంది. pournami రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి 100% కూడా మంచి అంటే ఫలితం అయితే ఉంటుంది. pournami అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఈ pournami రోజుల్లో మనం చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా 100% మంచి ఫలితాన్ని ఇస్తుంది. కనుక pournami రోజున మన శాస్త్రాల ప్రకారం పౌర్ణమికి చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. pournami రోజుల్లో మనం ఏ పరిహారం చేసినా మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే pournami రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది కనుక pournami రోజుల్లో చేసేటటువంటి పూజలకి పరిహారాలకి అద్భుతమైనటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా వచ్చి తీరుతుంది. అలానే pournami రోజుల్లో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది కనుక ఆ సమయంలో మనం కొన్ని నియమాలను పాటించటం వల్ల, అలానే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పనులను చేయటం వల్ల అమ్మవారు ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఇంట్లో డబ్బు వర్షాన్ని కురిపిస్తారు. డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. డబ్బు అనేది ఇంట్లో ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి మన చుట్టూ కూడా ఎప్పుడూ అదృష్టం అనేది ఉండి దరిద్రం అనేది తొలగిపోయి మనకి ఎప్పుడూ కూడా ధనం అనేది రావాలి అన్నా, ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా, కుటుంబపరమైనటువంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా సరే మనకి పరిహారం అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ పరిహారం వల్ల అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, gummaniki ఇది ఒక్కటి కట్టడం వల్ల మన సమస్యలన్నీ కూడా 100% తొలగిపోతాయి. ఇక గుమ్మం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం అత్యంత శక్తివంతమైనటువంటిది. గుమ్మం దగ్గర మనం ఏది చేసినా సరే మంచి అంటే ప్రతిఫలం అనేది ఉంటుంది. ఇక మనకు ఎప్పటి నుండో ఒక ఆనవాయితీ అంటే మనం నూతనంగా గృహ ప్రవేశం చేసినా సరే లేదా గృహం దగ్గర ఏదైనా పూజ చేసినా సరే gummaniki బూడిద గుమ్మడికాయ కట్టడం అనేది ఒక ఆనవాయితీ. ఇలానే మనకు చాలా రకాలు ఉంటాయి. అంటే కొన్ని ఏంటంటే దృష్టిని తొలగించేటటువంటి వస్తువులు ఉంటూ ఉంటాయి. అందులో కొన్ని రకాలైనటువంటి వస్తువులు అనేవి అత్యంత శక్తివంతంగా పనిచేస్తూ ఉంటాయి. అంటే ఇంటికి ఇవన్నీ ఎందుకు కడతారు అంటే ముఖ్యంగా నరదృష్టిని తొలగించుకోవడానికి. నరదృష్టి అనేది తొలగిపోతే గనక ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది.
నరదృష్టి తొలగిపోయింది అంటే ఇక మనకు సమస్యలన్నీ కూడా తొలగిపోయినట్లే. నరదృష్టిని తొలగించుకోవాలి. అందుకే నరదృష్టి చాలా భయంకరమైనటువంటిది. ఎప్పుడైతే నరదృష్టి తొలగిపోతుందో అప్పుడే మన సంపద పెరుగుతుంది. నరదృష్టి అనేది తొలగిపోతే ఇక మనం చాలా సంతోషంగా కూడా ఉండవచ్చు. ఈ నరదృష్టిని తొలగించుకోవడానికే ఈ పరిహారాలు. నరదృష్టి అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక ఈ పరిహారాలు అనేవి అద్భుతంగా పనిచేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి ఎలాంటి సమస్యలు అయినా సరే తొలగిపోతాయి. మీ కుటుంబంలో కూడా మీరు ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇల్లు బాగుంటేనే ఇంట్లో ఉండే వ్యక్తులు కూడా బాగుంటారు. అలానే ఇంట్లో వాస్తు దోషాలు కూడా ఉండకూడదు. ఈ వాస్తు దోషాలను సైతం తొలగించే శక్తి అనేది ఈ యొక్క gummaniki ఇది కట్టేటటువంటి వస్తువులకి ఉంటుంది. ఇంతకీ మరి ఈ యొక్క శక్తివంతమైనటువంటి pournami శనివారంతో కలిసి వస్తుంది. మరి ఈ రోజున gummaniki ఏది కట్టాలి అంటే గనక దీనికోసమని ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. అందులోనే మనము గుర్రపు నాడ అని ఉంటుంది. గుర్రపు నాడ అయితే దృష్టి దోషాన్ని కావచ్చు, చెడు శక్తులను కూడా తొలగిస్తుంది. ఏదైనా ఇంటికి చెడు ప్రయోగం జరిగినా సరే దానిని కూడా తొలగించే అంత శక్తి గుర్రపి నాడకి ఉంటుంది. కాబట్టి గుర్రపు నాడ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ గుర్రపి నాడకి అద్భుతమైనటువంటి శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఈ నాడను మనం అంటే దాని అంటే ఇనుముతో చేసి ఉంటుంది. ఇనుము అనేది చెడుని చాలా ఈజీగా తొలగిస్తుంది. శనీశ్వరునికి ఇనుము అంటే చాలా ఇష్టం కాబట్టి ఇనుముని మనం gummaniki కట్టాలి. దీనిని అంటే ఎలా కట్టాలి అంటే గనక ఎర్రటి దారంతో కానీ ఎర్రటి వస్త్రంతో కానీ కట్టాలి. ముందుగా దానికి పసుపుని పూయాలి. తర్వాత కుంకుమ బొట్లను పెట్టి మీ ఇష్ట దైవం ముందు పెట్టి నమస్కరించుకొని పూజించి ఆ తరువాత ఆ గుర్రపు నాడని gummaniki ఎర్రటి దారంతో కానీ ఎర్రటి వస్త్రంతో కానీ కట్టాలి. ఇలా కట్టడం వల్ల 100% కూడా మీ ఇంటికి తగిలినటువంటి ఘోరమైనటువంటి నరదృష్టి సైతం తొలగిపోతుంది. నకారాత్మక శక్తి సైతం తొలగిపోతుంది. చెడు శక్తులు ఏవైనా సరే తొలగిపోతాయి. అదృష్టం 100% కూడా కలిసి వస్తుంది. ఇలా మీ చుట్టూ ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి రోజున gummaniki ఇది ఒక్కటి kattandi. గుమ్మం అత్యంత పవిత్రమైనటువంటిది. గుమ్మం అత్యంత శక్తివంతమైనటువంటిది. ఇక ఈ యొక్క గుర్రపు నాడని pournami రోజున gummaniki కడితే మాత్రం మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఎందుకంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరూ కలిసి ఎప్పుడూ కూడా ఒకే చోటు ఉండలేరు. జ్యేష్ఠాదేవి ఉన్న చోటు లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న చోటు జ్యేష్ఠాదేవి ఉండదు. అందుకని ముందుగా ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని బయటికి పంపిస్తే లక్ష్మీదేవి 100% ఇంట్లోకి వస్తుంది. ఇవన్నీ కూడా అమావాస్య రోజుల్లో లేదా pournami రోజుల్లో సాధ్యమవుతాయి. సో మనకి శనివారంతో వస్తున్నటువంటి pournami కాబట్టి ఈ రోజున మాత్రం మనం ఈ పరిహారాన్ని చేస్తే 100కి 100% కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. కనుక gummaniki ఇది ఒక్కటి kattandi. ఇక దీన్ని కట్టాక మంచి రిజల్ట్ని అయితే మీరే చూస్తారు. దానితో పాటు ఇది కట్టే ముందు ఏమైనా నియమాలు పాటించాలంటే నియమాలు ఏమీ అవసరం లేదు. కానీ దీనిని ఇష్టదైవం ముందు పెట్టి మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని మీ అందరూ కూడా బాగుండాలి అని వేడుకోవాలి, కోరుకోవాలి. ఆ తర్వాత దీనిని gummaniki కట్టాలి. ఇంకా ఇంతే, మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి మునుపటి కంటే కూడా చాలా బాగుంటారు. ఆ యొక్క తేడాని మీరే గమనిస్తారు. ఇక దీనితో పాటు ఈ యొక్క pournami రోజున రాత్రి సమయంలో, సంధ్యా సమయంలో pournami గడియలు స్టార్ట్ అయ్యాక ఒక ఆకుని అంటే తమలపాకు లేదా మందారం ఆకుని తీసుకోండి. దానిపైన కొన్ని అక్షింతలు అంటే బియ్యాన్ని వేయండి. తెల్లటి బియ్యమైనా లేదా పసుపు కలిపిన బియ్యమైనా వేయండి. తరువాత దాంట్లో కొంచెం కర్పూరాన్ని కూడా వేయండి. మరి బియ్యము, కర్పూరం, తమలపాకు ఎందుకంటే ఇవి చాలా శుభప్రదమైనటువంటివి. ఇలా pournami రోజున ఈ పరిహారాన్ని చేయటం వల్ల మీ ఇంట్లో ధనానికి, ధాన్యానికి, డబ్బుకి లోటు ఉండదు. ఇంకా దీనిని మనం gummaniki ఎప్పుడైనా సరే ఎడమవైపు పెట్టుకోవాలి. ఎడమవైపు పెట్టి అలానే వదిలివేయండి. ఇక అవి pournami రోజు మొత్తం కూడా pournami గడియల్లో ఉంటాయి. అవి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఉంటాయి, లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కూడా. అలానే మీ దగ్గర ఉంటే ఒక అంటే వక్క అంటూ ఉంటాం, అవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వక్క మరియు ఖర్జూరం, ఎండిపోయిన ఖర్జూరం, ఇవి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి, వాటిని కూడా వేయవచ్చు. ఇక తర్వాత మరుసటి రోజు దానిని తీసి మీరు తులసి కోట మొదట్లో అయినా పెట్టచ్చు, లేదా పక్షులకి అయినా పెట్టచ్చు. ఆ బియ్యాన్ని పక్షులకి పెట్టచ్చు. అలానే ఆ తమలపాకుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయొచ్చు. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలానే pournami రోజుల్లో గుమ్మాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రాత్రి సమయంలో మాత్రం గుమ్మాన్ని చాలా అంటే చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం ఎంత పరిశుభ్రంగా ఉంటే మన ఇంట్లో లక్ష్మీదేవి అంత కలకలలాడుతూ ఉంటుంది. అలానే ఇంట్లోకి వస్తుంది కూడా. ఎందుకంటే అమ్మవారికి శుభ్రత అంటే చాలా ఇష్టం. శుభ్రంగా ఉన్న దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. అశుభ్రత అలానే దుర్వాసన ఉన్న దగ్గర జ్యేష్ఠాదేవి ఉంటుంది. కనుక ఇలా శుభ్రంగా ఉన్న దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. కనుక మన ఇల్లుని ఎప్పుడూ శుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. తెలుసుకున్నారు కదా, April 12వ తారీఖు శనివారం రోజున ఇంటి gummaniki ఏది కట్టాలి, ఏది కట్టడం వల్ల కోటికి లేనివారు కోటీశ్వరులు అవుతారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.